ఏరా మామ, ఎలా ఉన్నావు? బాగున్నావా?
బాగానే ఉన్నానులే, ఏదో అలా బాధలతోని.
కష్టాలు వచ్చేస్తున్నాయిరా, అంత బాధపడిపోతావి.
ఏరా, ఎగ్జామ్ పోయింది కదా, దానికి బాధగా ఉంది. నేను శుభ్రంగా కొట్టేశాడురా. చుట్టుపక్కల వాళ్ళు అందరూ అంటున్నారు, మీ అబ్బాయి పాస్ అవ్వలేదా, మీ అబ్బాయి పాస్ అవ్వలేదా అని అడుగుతున్నారు. చాలా బాధగా ఉందిరా, ఏం చెప్పను, తట్టుకోలేకపోతున్నాను రా. చచ్చిపోదామని డిసిషన్ తీసుకుంటున్నాను రా నేను.
పేరెంట్స్ ఎంతో కష్టపడి చదివిస్తున్నారా, దానికి ఏదో కోపంలో ఒక మాట అంటారు. ఎందుకు బాధపడుతున్నావు? మనుషులు ఏదో అన్నారని, మనుషులు ఏదో చెప్పారని మనం ఎందుకు ఇంత ఆవేశంతో నిర్ణయం తీసుకోవడం? అది కరెక్ట్ కాదు మిత్రమా. ఇప్పుడైనా కరెక్ట్గా ఆలోచించురా. ఉండాలని, నువ్వు చదువుకొని మంచి ప్రయోజకుడు అవ్వాలని నీ స్కూల్కి నీకు ఏం కావాలో అన్నీ సమకూరుస్తున్నారు. నువ్వు బాగుండాలని కోరుకుంటున్నారు. అంత బాగుండాలి, అంత ప్రేమను చూపించే తల్లిదండ్రులు దొరకడం ఎంతో అదృష్టం రా. వాళ్ళని బాధ పెట్టడం తప్పు. ఇది ఒకే ఒక లైఫ్ మామ, మళ్ళీ తిరిగి రాదు. అయిపోయిన దాని గురించి ఆలోచించకుండా జరగబోయే దాని గురించి ఆలోచించు. నువ్వు ఈ లైఫ్ పోతే మళ్ళీ తిరిగి రాదు ఏదీని. కానీ నువ్వు ఉంటే ఏదైనా సాధించి చూపించగలవు. ఆ మాట రాంగ్ అని నువ్వు నిరూపించగలవు మామ. అయిపోయిన దాని గురించి బాధపడకుండా, అన్న వాళ్ళ గురించి బాధపడకుండా మళ్ళీ నువ్వు ప్రయత్నించు. నువ్వు తప్పకుండా సాధిస్తావు. ఆ మాట రాంగ్ అని నిరూపించురా, అంతేగాని పిరికివాళ్ళలాగా పారిపోకు. ఇలాంటి రాంగ్ డిసిషన్ తీసుకోకు మామ, చెప్తున్నా నీకు.
కూడా కరెక్టేరా. Thanks రా మామ చెప్పినందుకు.
చెప్పాలని ఆశిస్తున్నాను. మీరు సపోర్ట్ చేయండి, లేకపోతే సపోర్ట్ చేయడం మానేయండి. కానీ మనసు విరిచేలాగా మాత్రం మాటలు మాట్లాడకండి.